Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు జిల్లాలు కాదు, ముప్పై రెండు జిల్లాలు అవుతున్నాయంట. ఆంధ్రప్రదేశ్ ప్రతిపాదిత ముప్పై రెండు కొత్త జిల్లాలు, వాటి పరిధిలోకి వచ్చే అసెంబ్లీ నియోజకవర్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, మీరు కూడా తెలుసుకోండి. ఇప్పుడున్న జిల్లాల పేర్లను, ఏ జిల్లా కిందికి ఏ ఏ నియోజకవర్గాలు వచ్చాయో అన్ని విషయాలు ఇప్పుడు తెలియజేస్తాను. ఎందుకంటే ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, ఈ విషయాన్ని కొంతమందికి షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు విడిపోయిన తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా జిల్లాల పెంపు అనే అంశం ఎక్కువగా వినిపించింది. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై మూడు జిల్లాలు ఉండగా, విడిపోయిన తర్వాత పదమూడు జిల్లాల తెల పదమూడు జిల్లాలు ఏపీకి రాగా తెలంగాణకు పది జిల్లాలు వచ్చాయి. కానీ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత సుమారుగా ముప్పై జిల్లాల వరకు పెంచుకున్నారు. ఆంధ్రప్రదేశ్ వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు మొదటిసారి గెలిచినప్పుడు జిల్లాల పెంపు విషయాన్ని పట్టించుకోలేదు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై ఆరు జిల్లాలు చేశాడు. పార్లమెంట్ నియోజకవర్గం ఒక జిల్లా కింద చేస్తున్న ఒక అరకు ప్రాంతాన్ని మాత్రం ఇంకొక జిల్లాని యాడ్ చేస్తే మొత్తం ఇరవై ఆరు జిల్లాలు చేశారు. అంటే పదమూడు ఇరవై ఆరు జిల్లాలు చేశారు. అయితే దీని మీద కమిటీ వేసినటువంటి టీడీపీ పార్టీ దీని మీద కార్యకర్తలు అడిగిన కొన్ని కొన్ని మార్పులు చేయడానికి ప్రిపేర్ అవుతున్నట్లు కనిపిస్తుంది. అయితే ఇప్పుడు తాజాగా టోటల్గా ముప్పై ఆరు జిల్లాలు వస్తాయి అన్నటువంటి లెక్క చెబుతున్నారు. అందుకు సంబంధించి ఒక లెటర్ కూడా వైరల్గా మారుతుంది. అయితే ఇది అధికారికంగా ప్రకటించలేదు. టీడీపీ సర్కిల్లోనే ఇది ఎక్కువగా సర్క్యులేట్ అవుతుంది. మొత్తం మీద ముప్పై రెండు జిల్లాలు, వాటికి సంబంధించి వాటి పరిధిలోకి వచ్చే నియోజకవర్గాల list: Palasa, Srikakulam, Parvathipuram, Vizianagaram, Araku, Anakapalli, Visakhapatnam, Kakinada, Rajahmundry, Amalapuram, Narsapuram, Machilipatnam, Eluru, Vijayawada, Guntur, Amaravati, Bapatla, Markapuram, Narasaraopet, Nellore, Ongole, Gudur, Chittoor, Tirupati, Hindupuram, Anantapuram, Madanapalle, Kurnool, Adoni, Nandyal, Rajampet, Kadapa వంటివి జిల్లాలుగా అవుతాయని ఒక సర్కిల్గా వైరల్గా మారుతుంది. అది మరి ఇందుకు సంబంధించి అధికారికంగా ఏపీ ప్రభుత్వం ప్రకటిస్తుందేమో చూడాలి. మరి ఇంకా దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ముప్పై రెండు కొత్త జిల్లాలు, వాటి పరిధిలోకి వచ్చే అసెంబ్లీ నియోజకవర్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా పలాస. పలాస నియోజకవర్గంలో ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం ఆ జిల్లాల కింద సంబంధించి నియోజకవర్గాలు. శ్రీకాకుళం శ్రీకాకుళం ఆమదాలవలస, నరసరావుపేట, ఎచ్చెర్ల, రాజాం. పార్వతీపురం పార్వతీపురం జిల్లాలో దాని కిందకు వచ్చే నియోజకవర్గాలు పార్వతీపురం, కురుపాడు, సాలూరు, పాలకొండ. విజయనగరం జిల్లాకు సంబంధించి నియోజకవర్గాలు విజయనగరం, చీపురుపల్లి, గణపతి నగరం, నెల్లిమర్ల, శృంగవరపుకోట, బొబ్బిలి. విశాఖపట్నం భీమిలి, విశాఖ east, Visakha west, Visakha north, Visakha south, Gajuwaka, Pendurthi. Araku Araku, Paderu, G Madugula. Anakapalli Anakapalli, Chodavaram, Narsipatnam, Yelamanchili, Payakaraopeta, Tuni. Kakinada Prathipadu, Pithapuram, Jaggampeta, Peddapuram, Kakinada city, Kakinada rural, Ramachandrapuram.
ఇక రాజమండ్రి రాజమండ్రికి సంబంధించి అనపర్తి, రాజనగరం, రంపచోడవరం, రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, కొవ్వూరు, నిడదవోలు. అమలాపురం రాజోలు, అమలాపురం, మామిడివరం, గొప్ప గణ గొప్ప గణపవరం, మండపేట, కొత్తపేట. నరసరావుపేట తణుకు, ఆచంట, పాలకొల్లు, నరసరాపురం, భీమవరం, ఉండి, తాడేపల్లిగూడెం. ఏలూరు జిల్లాకు సంబంధించి గోపాలపురం, పోలవరం, చింతలపూడి, దెందులూరు, టంగుటూరు, ఏలూరు. మచిలీపట్నం కైకలూరు, గుడివాడ, పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ, పామూరు. విజయవాడ జిల్లాకు సంబంధించి తిరువూరు, నూజివీడు, గన్నవరం, పెనగలూరు, పెనమలూరు, విజయవాడ ఈస్టు, విజయవాడ వెస్ట్, విజయవాడ సెంట్రల్, మైలవరం. అమరావతి జిల్లాకు సంబంధించి పెదకూరపాడు, తాటికొ తాడికొండ, మంగళగిరి, జగ్గయ్యపేట, నందిగామ. గుంటూరు జిల్లాకు సంబంధించి నియోజకవర్గాలు తెనాలి, పత్తిపాడు, గుంటూరు ఈస్టు, గుంటూరు వెస్టు, పొన్నూరు. ఇక బాపట్ల బాపట్లకు సంబంధించి బాప రేపల్లి, వేమూరు, బాపట్ల, చీరాల, పర్చూరు. ఇంకా నరసరావుపేట జిల్లాకు సంబంధించి నియోజకవర్గాలు చిలకలూరుపేట, నరసరావుపేట, సత్తెనపల్లి, గురిజాల, మాచర్ల, వినుకొండ. మార్కాపురం జిల్లాకు సంబంధించి నియోజకవర్గాలు ఎర్రకొండపాడు, ఎర్రకొండ ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, దర్శి. ఒంగోలు జిల్లాకు సంబంధించి అద్దంకి, సంతనూతలపాడు, ఒంగోలు, కొండెపి, కందుకూరు. నెల్లూరు జిల్లాకు సంబంధించి నియోజకవర్గాలు కావలి, కొవ్వూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, ఆత్మకూరు, ఉదయగిరి. ఇక హిందూపురంకు సంబంధించి లేదు. ఇక గూడూరుకు సంబంధించి సర్వేపల్లి, వెంకటగిరి, గూడూరు, సుల్లూరుపేట. తిరుపతి జిల్లాకు సంబంధించి నియోజకవర్గాలు శ్రీకాళహస్తి, సత్యవేడు, నగిరి, తిరుపతి, చంద్రగిరి. చిత్తూరు జిల్లాకు సంబంధించి నియోజకవర్గాలు పూతలపట్టు, చిత్తూరు, గంగాధర నెల్లూరు, పలమనేరు, కుప్పం. ఇక మదనపల్లి జిల్లా, ఇది కొత్త జిల్లాకు సంబంధించి పీలేరు, పుంగనూరు, మదనపల్లి, తమ్ ఇక హిందూపురం హిందూపురం జిల్లాకు సంబంధించి నియోజకవర్గాలు కదిరి, ధర్మవరం, పుట్టపర్తి, పెనుగొండ, మడకశిర, హిందూపురం. అనంతపురం జిల్లాకు సంబంధించి రాయదుర్గం, కమల కళ్యాణదుర్గం, గుంతకల్లు, ఉరవకొండ, అనంతపురం, రాప్తాడు, సింగనమల, తాడిపత్రి. ఆదోని జిల్లాకు సంబంధించి నియోజకవర్గాలు పత్తికొండ, ఆలూరు, ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం. కర్నూలు జిల్లాకు సంబంధించి నందికొట్కూరు, కర్నూలు, డోను, కొడుమూరు. నంద్యాల సంబంధించి శ్రీశైలం, నంద్యాల, ఆళ్ళగడ్డ, బనగానపల్లి, పాణ్యం. కడప జిల్లాకు సంబంధించి నియోజకవర్గాలు జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, కమలాపురం, పులివెందుల, కడప. ఇక రాజంపేట జిల్లాకు రాజంపేట జిల్లాకు సంబంధించి బద్వేలు, రాజంపేట, రైల్వే కోడూరు, రాయచోటి. ఇవి కొత్త జిల్లాలు, ప్రతిపాదిత జిల్లాలు, ఆ జిల్లాకు సంబంధించిన నియోజకవర్గాలు. ఈ విషయాన్ని మరింత మందికి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you very much. Like, share, subscribe.